Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే స్పెషల్గా మీకోసం ఇంకా మా కోసం కూడా chiken karri అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ chiken karri ఆయిల్ లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకే కాదు, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ karri కోసం నేను హాఫ్ కేజీ chiken తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు karri ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకుందాం. బాండ్లు హీట్ ఎక్కాక మనం కడిగి పెట్టుకున్న chiken అంతా దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. వేసుకొని దీన్ని కొంచెం కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు కుక్ అవనిద్దాం. చూసారు కదా, కుక్ అయిందండి. మూత తీసేసి మళ్ళీ కలుపుకుందాం. కలిపిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని సిమ్లో పెట్టేసి దీనిలో ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చూసారు కదా, 3 టేబుల్ స్పూన్లు ధనియాలు, కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 10-15 మిరియాలు తీసుకుందామండి. దీనిలోకి 4 జీడిపప్పు, 2 యాలకులు తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ముద్దలాగా పేస్ట్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరిగి పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాం. chiken అయితే ఉడికిందండి. ఇప్పుడు చూద్దాం ఉడికిందో లేదో. చూసారు కదా, chiken అయితే ఉడికిపోయిందండి. దీనిలో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా యాడ్ చేసుకుందామండి. దీన్ని కలుపుకొని మీరు రుచికి సరిపడేంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసాను. కారం వేసేసి కలిపేసుకుందామండి. దీనిపైన మూత పెట్టేసి సిమ్ టు మీడియంలో కుక్ అవనిద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు పచ్చి వెన్నపూస వేసుకుందామండి. వెన్నపూస కాగిన తర్వాత దీంట్లో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ని ఫ్రై చేసుకుందామండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ రావాలండి. వచ్చేదాకా చూసారు కదా, ఈ విధంగా వచ్చే వరకు వేపాలి. karri చూద్దామండి, కుక్ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. chiken అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. దీంట్లో మనం రెడీ చేసుకున్న ఈ ఆనియన్స్ మసాలాని వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకొని chiken మొత్తాన్ని మరోసారి కలుపుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఈ కర్రీని 2-3 నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇంత దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలండి. దీనిలో ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆపేద్దామండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆయిల్ లేని chiken karri రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.